హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మొత్తానికైతే మనకు ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి ఒక్కొక్కటిగా అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా అండి. సో అందుట్లోనే భాగంగా మనకు సంక్రాంతి పండగ సందర్భంగా మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ని అయితే అందిస్తుంది. సో ఈ పండగ సందర్భంగా మనకు రెండు పథకాలు అయితే అమల్లోకి తీసుకొని రానున్నాయి. సో ఇంతకీ ఆ Details ఏంటి, సో ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి అయితే మనకు నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా అండి. అందుట్లో మనకు ఫస్ట్ చూసుకున్నట్లయితే పెన్షన్స్ గురించి మనకు మంచి అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ రీసెంట్గా మనకు దివాళీ పండుగ రోజు మహిళలకు ఉచిత గ్యాస్ పంపిణీ కూడా చేయడం అయితే జరిగింది. సో ఈ స్కీమ్ కూడా దీపావళి నుంచి మనకు అమల్లోకి అయితే తీసుకురావడం జరిగింది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇప్పుడు మనకు సంక్రాంతి పండుగ సందర్భంగా అమ్మ ఒడి, అంతేకాకుండా ఉచిత బస్సు ప్రయాణం, ఈ రెండు పథకాలు కూడా అమలు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. సో మొత్తానికైతే మహిళలకు ఇది కొంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇందుట్లో అమ్మ ఒడి చూసుకున్నట్లయితే మనకు ప్రతి సంవత్సరానికి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. దీనికి మెయిన్గా మనకు కావాల్సింది తల్లి యొక్క ఆధార్ కార్డు, అంతేకాకుండా స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు అండ్ వాళ్ళ స్టడీ సర్టిఫికేట్స్ ఇవన్నీ అయితే ప్రాపర్గా ఉండాలి. అండ్ ఉచిత బస్సు ప్రయాణానికి అయితే మనకు మెయిన్గా ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కూడా చూసుకున్నట్లయితే మనకు ఓన్లీ ఆధార్ కార్డు తోటి ఉచితంగా బస్ ప్రయాణం అయితే చేస్తున్నారు కదా. సో మనకు రెసిడెన్స్ ఆఫ్ ప్రూఫ్ ఉండాలి కాబట్టి సో ఆ ఐడి అయితే మనకు సరిపోతుంది. సో ఈ రెండు స్కీమ్స్ అయితే మనకు సంక్రాంతి నుంచి అయితే అమలు కానున్నాయండి. సో వన్స్ ఎగ్జాక్ట్లీ డేట్ అయితే రిలీజ్ అవుతే డెఫినెట్లీ నేను దీనికి సంబంధించి వీడియో అయితే చేస్తానండి. సో మొత్తానికైతే మహిళలకు ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఇంకా చాలా వరకు వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి అయితే చాలా స్కీమ్స్ ఇంకా హోల్డ్లోనే ఉన్నాయి. సో ఆ స్కీమ్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా బ్యాంకింగ్ రిలేటెడ్, ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ రిలేటెడ్, పెన్షన్ గురించి కానివ్వండి, పీఎఫ్ గురించి కానివ్వండి, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. So thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.